హాయ్, హలో, నమస్తే. ఈరోజు ఆగస్ట్ 2న రైతులకు ఒక గుడ్ న్యూస్ వచ్చింది. అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతుల కుటుంబాలకు భారీ సాయం అందుతుంది. కేంద్ర ప్రభుత్వం ఏడాదికి 60,000 మరియు రాష్ట్ర 5,000తో కలిపి ఒక రైతుకు 7,000 ఖాతాలో జమ చేయనుంది. 14,000ను మూడు విడతలుగా అందిస్తున్నారు. మొదటి రెండు విడతలు 5,000 చొప్పున, మూడవ విడత 4,000గా. ఇప్పటికే 58,464 దరఖాస్తులు ఆమోదు పొందాయి. రాష్ట్ర ప్రభుత్వం ఈ సహాయాన్ని డిజిటల్ లావాదేవీ ద్వారా నేరుగా రైతు ఖాతాలకు అందిస్తుంది. ఇది సమయం మరియు డబ్బుతో ఆదా చేస్తుంది. అన్నదాత సుఖీభవ స్టేటస్ను ఆన్లైన్లో చూసేందుకు మీరు అధికారిక వెబ్సైట్ నేను కింద లింక్ ఇస్తాను, దాంట్లో సంప్రదించవచ్చు. ఈ వెబ్సైట్లో ఫస్ట్ వెబ్సైట్ హోమ్ పేజ్లో నో your status అప్లికేషన్పై క్లిక్ చేయండి. మీరు మీ ఆధార్ నెంబర్ లేదా రిజిస్ట్రేషన్ నెంబర్ను ఎంటర్ చేసి ఇచ్చిన క్యాప్చాను ప్రవేశపెట్టండి. తరువాత సబ్మిట్ బటన్పై క్లిక్ చేయండి. దాంతో మీ స్టేటస్ యొక్క అప్లికేషన్ స్క్రీన్ మీద.
కనిపిస్తుంది.
మరిన్ని సందేహాలకు టోల్ ఫ్రీ నెంబర్ 15525కి సమాచారాన్ని పొందండి. ఎవరైనా ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే అండి, ఈ రోజుతో వీడియో ఎండ్ అయ్యింది. Bye bye.